Hi hello friends, welcome to my channel Supraja talks and vlogs అండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేమైతే భోగి రోజు అయితే తినేరాకి వెళ్ళామండి. ఇది భోగి రోజు వీడియో. ఇక్కడ స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
అది వెళ్ళట్లే స్కూల్కి.
చెప్పా కదా మేము భోగి రోజు వెళ్ళామని. అయితే ఇంకో నెక్స్ట్ డే అయితే సంక్రాంతి కదా, దానికోసం అయితే ఇక్కడ చిన్న డెకరేషన్ జరుగుతుంది. అదే డెకరేషన్ రన్నింగ్లో ఉండగా మేమైతే వీడియో తీసుకున్నాం. అండ్ ఇదేంటంటే ఇక్కడ అంబియన్స్ అయితే సూపర్గా ఉంటాయండి, లగ్జరియస్గా ఉంటుంది ఈ రెస్టారెంట్ అనేది. కానీ కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. అండ్ పండగ సీజన్ కాబట్టి ఇక్కడైతే ఫుల్ రద్దీగా అండ్ ఎక్కువ మంది కస్టమర్స్ అయితే ఫుల్ రద్దీగా ఉంది. అండ్ మేము వెళ్ళే టైంకే చాలా రద్దీగా ఉండడం వల్ల అసలు సరిగ్గా పట్టించుకోలేదు కస్టమర్స్ని. అంటే వాళ్ళకి కూడా వీలవ్వక లేకపోతే ఏదో అని నాకు తెలియదు. అండ్ ఇక్కడైతే మెనూ ఇచ్చారండి. వీళ్ళైతే బాగా డిస్కషన్ చేసేసుకుంటున్నారు. ఇంకా ఈ డిస్కషన్ అంత అయ్యాకైతే మెనూ అయితే చెప్పేశారండి. 2 అంటే 2 మిక్స్డ్ బిర్యానీస్ చెప్పారు. అండ్ లాస్ట్లో ఫ్రైడ్ రైస్ చెప్పారండి, లాస్ట్లో చెప్పుకున్నారు. అండ్ ఇక్కడైతే మొత్తం అయితే
పొట్ట చూస్తే ఏం తింటా ఉంది వాళ్ళ ముగ్గురు.
ఇంకా ఫైనల్గా అయితే మేము అయితే ఫుడ్ పెట్టాం కదా ఆర్డర్, అదైతే వచ్చేసిందండి. చాలా టైం పట్టింది రావడానికి, అంటే ఆర్డర్స్ తీసుకోవడానికి టైం పట్టింది, అలాగే మాకు సీటరింగ్ దొరకడానికి టైం పట్టింది, ఫుడ్ రావడానికి టైం పట్టింది. అంతలా ఉంది ఆ రోజు. ఫుల్ ఆకలి మీద ఉన్నాం. 3కి వచ్చిందండి ఫుడ్. చూడండి, మేమైతే 1కి 12కే వచ్చాము. 12 నుంచి 3 and 2.5 2 hours and 2.5 hours wait చేసాము సీటింగ్ కోసం. 2.5 వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ సీట్ దొరికిన తర్వాత కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టాక కూడా టైం పట్టేసింది. ఇక్కడైతే జోకులు వేస్తున్నారు ఇంకా అందరు కలిసి, ఏంటో. అయితే ఇంకా తింటున్నాము అందరం కలిసి. ఇంకా మనం ఏం తీస్తున్నానని ఇంకా తిప్పేసుకుంది. ఇంకా వాళ్ళ పిల్లలంటే పక్కన. ఇంక ఇక్కడ అందరం అయితే తినేస్తున్నాం. ఫుడ్ అయితే సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఇందులో ఇంకా పెరుగు చట్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే చాలాసేపు వెయిట్ చేసామండి, అసలు చెప్పక్కర్లేదు. మళ్ళీ ఫ్రైడ్ రైస్ రావడానికి కూడా మా చేతులు ఆరిపోయినా కూడా ఫ్రైడ్ రైస్ రాలే ఆర్డర్ పెట్టింది. అంత అలా అనిపించింది మాకైతే నిజంగా లిటరల్లీ చి ఎందుకు వచ్చాంరా బాబు ఈ దీనికి అనిపించింది. కానీ ఏమో మరి భోగి కదా, ఎక్కువ మంది కస్టమర్స్ వల్ల అలా అయ్యిందేమో అని మేము ఫీల్ అయ్యాం. కానీ ఏమో అక్కడ మ్యాక్సిమం కస్టమర్స్ రిసీవింగ్ కూడా సరిగ్గా లేదు.
నేనే తీసుకుంటాలే.
ఇదేంటక్క, ఉప్పు సప్పు ఏమీ లేదు.
విన్నారు కదా, మాకైతే అది టేస్టే నచ్చలేదు. ఫ్రైడ్ రైస్ టేస్ట్ అంత దరిద్రంగా ఉంది. బయట తీసుకున్న సరిపోయేది ఫ్రైడ్ రైస్. అసలు దరిద్రాతి దరిద్రమైన ఫ్రైడ్ రైస్ తిన్నాం.
నీకు బాగుంది.
అండ్ ఫైనల్గా అయితే మేము ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసాం. అది కూడా ఒక అరగంట గంటకు వచ్చింది.
నాకేమి ఉప్పు కారం లాంటివి ఏం దొరక.
ఇంకా ఐస్ క్రీమ్ కూడా తినేస్తూ ఉన్నాం. ఇంకా మేము చెప్పినవి ఒకటండి, కానీ అవి ఏవీ లేవన్నారు ఆ రోజు. నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాం అందరం. అంత అలాగా చేశారు ఆ రోజు తినేరాలో మమ్మల్ని. ఎందుకు అలా అయిందో, లేక మాకు అలా జరిగిందో ఏంటో ఆ రోజు సిచ్యువేషన్ అంత దరిద్రమైన సిచ్యువేషన్ ఫేస్ చేసాం ఆ రోజు. నిజంగా చెప్తున్నామండి, ఐస్ క్రీమ్ కూడా ఎంత జోక్ అంటే ఐస్ క్రీమ్ స్పూన్స్ ఎలాంటివి ఇస్తారండి, చిన్న స్పూన్స్ ఇస్తారు కదా, కానీ అదేంటో గరిటెలే ఇచ్చారండి. మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అది కూడా పెద్ద జోక్ మాకు. అందరికీ పెద్ద పెద్ద స్పూన్స్ ఇచ్చారండి ఐస్ క్రీమ్కి. నాకు ఒక చిన్న స్పూన్ ఇచ్చారు.
నేను అడుగుతాను ఎంత దాంట్లో ఐస్ క్రీమ్ తింటారా అని.
చూడండి, కంపేర్ చేసి మరి ఎంత నవ్వు వచ్చిందంటే, ఇంకోండి అసలు ఆ గరిటలేనండి. నా స్పూన్ పక్కన ఆ స్పూన్ చూడండి ఎలాగుందో. ఏకంగా గరిటెలు ఇచ్చారండి ఐస్ క్రీమ్కి. నిజంగా నవ్వు వచ్చింది. ఇంకా ఫైనల్లీ అయితే డెకరేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇంక ఇక్కడైతే పిక్స్ దిగడానికి మేము చూస్తున్నాం, తినేసి ఇంకా కూర్చొని ఉన్నాం. ఇంకైతే అయిపోయింది మొత్తం అంతా. నిజంగా నిజంగా ఆ రోజైతే పండగ అనడమే కానీ తిండి కూడా ఆ రోజు సరిగ్గా తినలేని సిచ్యువేషన్ అయిపోయింది మాది. టైంకి తినలేదు అండ్ తిన్న టైంకి కూడా కొన్ని ఫుడ్ అనేది మంచిగా లేదు. ఫస్ట్ బిర్యానీ బాగుందండి, కానీ నెక్స్ట్ తెచ్చిన ఫ్రైడ్ రైస్ బాగాలేదు. ఇంక ఇక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది చూడండి ఎంత బాగా చేశారో. చెప్పా కదా రిచ్గా ఉంటుంది ఈ రెస్టారెంట్ అనేది. అండ్ ఫుడ్ రేట్స్ కూడా అలాగే ఉంటాయి. చాలా బాగుందండి. ఇదైతే సంక్రాంతి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ఇదంతా అయిపోయాకైతే మేము ఇంక ఇక్కడ పిక్స్ దిగేసాం కదా, ఇంక పిక్స్ దిగేసాకైతే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళామో చూపిస్తాను. అండ్ ఇక్కడంతా అంత బాగుంది చూడండి. అంత బాగున్న ఫుడ్ కూడా బాగుందంటే ఇంకా బాగుంది అనిపించింది నాకైతే. వ్లాగర్స్ ఉంటారు, వాళ్ళైతే ఒరిజినల్ రివ్యూస్ ఇవ్వరని నాకు అనిపించింది నేను టేస్ట్ చేశాక. ఇంకా ఫైనల్లీ తినేసాక ఇంకా మేమందరం కలిసి అయితే జీవీ మాల్కి వెళ్ళామండి. జీవీ మాల్లో మా అమ్మకి శారీస్ తీసుకుందామని అయితే వెళ్ళిపోయాం. శారీస్ తీసుకున్నాక అయితే మళ్ళీ ఇంకో ప్లేస్ కూడా వెళ్ళాం. అండ్ ఇక్కడ కూడా మా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదండి, అంతమంది జనం ఉన్నారు అక్కడ కూడా. అండ్ మా అమ్మకి కూడా నేను సెలెక్ట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే దుప్పట్లు చూస్తున్నాము. దుప్పట్లు అయితే ఆ కాస్ట్ పెట్టక్కర్లేదు అనిపించింది నాకైతే. ఇంక ఇలా వెళ్ళిపోయి అయితే నేను కాటన్ శారీస్ చూసాను. ఇంక వీళ్ళంతా పైకి వెళ్ళిపోయారు. ఫైనల్గా అయితే రిలయన్స్ మార్ట్కి వెళ్ళిపోయామండి. ఇక్కడ కూడా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది నాకైతే, నాకని కాదు మా ఫ్రెండ్కి. ఎందుకంటే కొంతమందికి కొన్ని వస్తువులు తెలియవు అని తీసుకునే పద్ధతి అంటే కొన్ని తెలియవు కదా, ప్లేసెస్ తెలియవు, అడుగుతున్నప్పుడు సరైన ఆన్సర్ ఇవ్వట్లేదు. అలాగే బిల్డింగ్ కాడ కూడా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు.
ఒక బిల్డింగ్ వచ్చా కదే.
ప్లీజ్ అది కొంచెం చూసుకుంటే ఇది చాలా బాగా రన్ అవుతుంది అనుకుంటున్నాను.
ఎలా రన్ అయినా మనకు అనవసరం అండి, మన ప్లేస్ కాదు. అండ్ నేను చెప్పేది ఒక్కటే, కస్టమర్స్ అన్నాక కొంచెం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే ఇంకా బాగుంటుందని నా ఫీలింగ్. ఇంక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.